ఈరోజు మన చందమామ కథల్లో బేతాల కథల్లో భాగంగా ప్రతిజ్ఞాభంగం అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇక కథలోకి వద్దాం పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శివంలోని బేతాళుడు రాజా ఎవరో అసమర్థుడు చిత్తులమారి అయిన వాడి కుతంత్రాల్లో చిక్కి ప్రేతాలు మాత్రమే సంచరించే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ తిరుగుతున్నావని నాకు జాలి కలుగుతున్నది బహుశా ఆ అసమర్థుడికి కార్యం సాధించి పెట్టగలనని నువ్వు ప్రతిజ్ఞ చేసి ఉండవచ్చు కానీ కొన్ని సందర్భాలలో ఎంతటి నీతివంతులు కూడా స్వార్థానికి దాసులై ప్రతిజ్ఞాభంగం చేస్తారు ఇందుకు ఉదాహరణగా నీకు వజ్రదేహుడనే వాడి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు సింధూర దేశాన్ని సింగభూపాలుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు ఆయనకు ఒకే ఒక కుమార్తె ఆమె పేరు సుచిత్ర గొప్ప సౌందర్యవతి రాజు ఆమెకు వివాహ ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసి ఎందరో రాకుమారులు ఆమెను వివాహమాడ కోరుతూ దూతల ద్వారా రాజుకు లేఖలు పంపారు అయితే సుచిత్ర అందుకు ఇష్టపడక గొప్ప పరాక్రమవంతుడు వీరుడు అని నిరూపించుకోగలవాణ్ణే తాను వివాహమాడగలనని పంతం పట్టింది మంత్రి భానువర్మకు చంద్రవర్మ అనే కొడుకున్నాడు తండ్రి జిత్తుల మారి స్వార్థపరుడు అయితే కొడుకు అసమర్థుడే కాక పరమ పిరికివాడు అతడికి ఎలాగైనా రాకుమారిని వివాహమాడాలన్న కోరిక కలిగి ఆ సంగతి తండ్రితో చెప్పాడు అది విన్న భానువర్మ విసుక్కుంటూ కోరికైతే బాగుంది కానీ కత్తిపట్టడమే చేతగానే నిన్ను పరాక్రమవంతుణ్ణి చేయడం ఎలా అన్నాడు అందుకు చంద్రవర్మ విచారంగా నాన్న తంత్ర కుతంత్రాల్లో మీరు కౌటిల్యుడంతటి వారన్న ఖ్యాతి ఉన్నది ఏదో తంత్రం ద్వారా నేను మహా నని నలుగురి నోట పలికించలేరా అని అడిగాడు మంత్రి భానువర్మ కొద్దిసేపు ఆలోచించి అయితే ఒక చిన్న సాహసం చెయ్యి తూర్పు సరిహద్దు గ్రామాల్లో పులి ఒకటి మనుష్యులను చంపి తింటున్నది నువ్వు వెళ్ళి ఆ పులిని చంపడానికి ప్రయత్నించు పులిని చంపావో యువరాని నీకు దక్కినట్లే అని చెప్పాడు చంద్రవర్మ పులి ఉండే అడవి ప్రాంతానికైతే గాని లోపలికి ప్రవేశించేందుకు సాహసించలేకపోయాడు ఆ సమయంలో అడవిలో నుండి నిలువెత్తు దృఢకాయుడొకడు చచ్చిన పులిని భుజాన వేసుకుని వచ్చాడు అతన్ని చూసి చంద్రవర్మ నివ్వెరపోయి అయ్యా ఈ ప్రాంతాల ప్రజల్ని చంపుతున్న పులి ఇదేనా చేత ఏ ఆయుధం లేకుండా పులిని ఎలా చంపగలిగావు అని అడిగాడు దానికి ఆ దృఢకాయుడు నవ్వి నా పేరు వజ్రదేహుడు నేను ధవలగిరి సైన్యంలో దళాధిపతిగా ఉండేవాణ్ణి అసమర్థులు పిరికివాళ్ళు అంటే నాకు పరమ అసహ్యం నిన్న జరిగిన ఒక సంఘటనతో మా నాయకుడు అసమర్థుడని తెలిసిపోయింది అసమర్థుల కింద చేయనని పిరికివాళ్ళపై కత్తి దూయనని ప్రతిజ్ఞ చేసి ధవలగిరి వదిలి బయలుదేరాను అడవిలో ఈ పులి నన్ను అటకాయించింది ఒక్క ముష్టిఘాతంతో చంపి భుజాన వేసుకున్నాను అన్నాడు వెంటనే చంద్రవర్మ వజ్రదేహుడి కాళ్ళ మీద పడి అయ్యా నేను కత్తిపట్ట చేతగాని అసమర్థున్ని నా మీద దయతలిచి ఈ పులి కలేబరాన్ని ఇచ్చావంటే రాజుకు చూపించి ఏదైనా బహుమానం పుచ్చుకుంటాను అని ప్రాధేయపడ్డాడు వజ్రదేహుడు చంద్రవర్మ కేసి అసహించుకుంటున్నట్లు చూసి పులి కలేబరాన్ని కిందపడవేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు చంద్రవర్మ ఆ కలేబరంతో రాజు వద్దకు పోయి పులిని తానే చంపినట్లు చెప్పి ప్రభు నన్ను మించిన పరాక్రమవంతుడు ఉంటాడంటారా అన్నాడు రాజు తన వేలికి ఉన్న వజ్రపు టుంగురాన్ని తీసి చంద్రవర్మకు బహుమతిగా ఇస్తూ పులిని చంపినందుకే పరాక్రమవంతుడివైతే రాజ్యాలను గెలిచిన వాళ్లను రాక్షసులను చంపిన వాళ్ళను ఏమనాలి అన్నాడు నవ్వుతూ చంద్రవర్మ రాజుమాటలకు తెల్లబోయి తండ్రిని కలుసుకుని జరిగింది చెప్పాడు అంతా విన్న మంత్రి నువ్వు వెంటనే వజ్రదేహుడు ఎక్కడున్నాడో తెలుసుకుని వాడి మీద వేగులను నియమించు లేకుంటే యువరాణి నీకు దక్కదు అన్నాడు చంద్రవర్మ వజ్రదేహుడి ఆచూకీని తెలుసుకుని అతన్ని కనిపెట్టి ఉండేందుకు ఇద్దరు వేగులను నియమించాడు ఒకనాడు వజ్రదేహుడు ఒక కొండ ప్రాంతాన పోతూ ఉండగా దాపులనున్న గుహలో నుండి నా గుహ ముందు నుండే నడుస్తున్నావా ఏమా ధైర్యం అక్కడే ఆగు అన్న భీకరమైన కేక వినిపించింది వజ్రదేహుడు గుహకేసి చూశాడు అందులో నుండి గజబలుడనే రాక్షసుడు గండ్రగొడ్డలితో బయటకు వచ్చి వజ్రదేహుడి మీదకి గొడ్డలి ఎత్తాడు అయితే వజ్రదేహుడు వాడికి అందకుండా తిప్పలు పెట్టి చివరకు వాడి చేత ఉన్న గండ్రగొడ్డలిని దొరకబుచ్చుకుని వాడి కాళ్ళు చేతులు ఖండించి అక్కడ నుండి బయలుదేరాడు దూరం నుండి ఇదంతా చూసిన వేగులు సంగతి మంత్రి భానువర్మకు చంద్రవర్మకు చెప్పారు వెంటనే భానువర్మ కొడుకు బట్టలు చింపి శరీరానికి అక్కడక్కడా చిన్న గాయాలు చేసి రాజు వద్దకు పంపాడు చంద్రవర్మ రాజును దర్శించి ప్రభు ఈ రాజ్యానికి అంతటికీ పరాక్రమవంతున్నని నిరూపించేందుకు గజబలుణ్ణి ఎదుర్కొని హోరాహోరి పోరాడి వాడి కాళ్ళు చేతులు నరికి తమ దగ్గరికి వచ్చాను అని చెప్పాడు రాజు ఆశ్చర్యపోయి నీ మాటలు ఎలా నమ్మమంటావు నువ్వొక్కసారి మాతో వేటకు వచ్చి ఎలుగుబంటిని చూసి చెట్టెక్కి దాక్కున్నావు సరే నిజానిజాలు తెలుసుకుంటాను రెండు రోజులు ఆగు అన్నాడు తర్వాత రాజు చారులను పిలిపించి గజబలుడి విషయంలో నిజం తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు వాళ్ళు రెండు రోజుల్లో వజ్రదేహుణ్ణి వెంటబెట్టుకు వచ్చి జరిగిన వాస్తవమేమిటో రాజుకు తెలియజెప్పారు రాజుకు వజ్రదేహుడి హుందాతనం తీరుతెన్నులు చూడగానే అతడు గొప్ప పరాక్రమవంతుడన్న నమ్మకం కలిగింది రాజు వెంటనే యువరాని సుచిత్రతో వజ్రదేహుడి వివాహానికి సన్నాహాలు ప్రారంభించాడు అయితే మర్నాడు నిండు సభలో మంత్రి భానువర్మ ప్రభు వజ్రదేహుడి విషయంలో మీ నిర్ణయం తొందరపాటులా కనబడుతున్నది మన రాజ్యంలో ఇతడికన్నా పరాక్రమవంతులు ఉండవచ్చు కదా శాస్త్ర విద్యల్లో పోటీ ఏర్పాటు చేయించండి అన్నాడు ఇందుకు సభలోని ప్రజలందరూ సమ్మతి తెలిపేసరికి రాజు ఆ విధంగానే చాటింపు వేయించాడు ఆ మర్నాడు ప్రజలు పోటీలు చూడడానికి పెద్ద ఎత్తున గుమిగూడారు అయితే సాహసించి ఎవరు గజబలుడంతటి రాక్షసుడితో తలబడ్డ వజ్రదేహుడితో కత్తి కలపడానికి ముందుకు రాలేదు ఒక పావుగంట కాలం గడిచింది ఎవరూ ఊహించని విధంగా చంద్రవర్మ హఠాత్తుగా ముందుకు వచ్చి వజ్రదేహుడి మీదకి కత్తి దూశాడు అది చూసి రాజు యువరాణిలతో పాటు అక్కడ చేరిన వాళ్ళందరూ నిశ్చేష్టులైపోయారు వజ్రదేహుడు చంద్రవర్మ కేసి ఒక క్షణకాలం అసహ్యపడుతున్నట్లు చూసి చప్పున కత్తి దూసి ఒక్క దెబ్బతో చంద్రవర్మ చేతిలోని కత్తి దూరంగా పోయి పడేలా కొట్టాడు అందరూ వజ్రదేహుడికి ధ్వానాలు పలికారు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా మహాపరాక్రమవంతుడైన వజ్రదేహుని గురించే కాక అతి భీరువైన చంద్రవర్మ ప్రవర్తనను గురించి కూడా నాకు సందేహం కలుగుతున్నది అసమర్థులా పిరికివాళ్ల ముఖాలు చూడడానికైనా అసహ్యపడే వజ్రదేహుడు ఎరిగి చంద్రవర్మ మీదకు ఎందుకు కత్తిదూశాడు అది ప్రతిజ్ఞాభంగం కాదా రాకుమారి సుచిత్రను వివాహమాడి సింధూర దేశానికి రాజు కావాలన్న లోభం వల్ల అతడలా చేశాడా వజ్రదేహుడి శక్తి సామర్థ్యాలు కూడా పరమ పిరికివాడైన చంద్రవర్మ అతడితో హఠాత్తుగా కత్తియుద్ధానికి ఎందుకు పూనుకున్నాడు రాజకుమారిని వివాహమాడి తీరాలన్న దృఢ నిశ్చయం అతడిలో హఠాత్తుగా తెగింపు వీర లక్షణాలకు కారణమయ్యిందా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీతలా పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు వజ్రదేహ చంద్రవర్మల ప్రవర్తన గురించి సందేహపడవలసిందేమీ లేదు ఇద్దరూ తమ తమ స్వభావాలకు అనుగుణంగానే ప్రవర్తించారు వజ్రదేహుడికి అసమర్థుల పిరికిపందల పట్ల ఉన్న అసహ్యం కారణంగానే అతడు ఒక రాజకుటుంబ గౌరవాన్ని దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చంద్రవర్మపై కత్తిదూశాడు అది స్వార్థం వల్ల ఎంతమాత్రమూ కాదు ప్రతిజ్ఞాభంగం అసలే కాదు ఇక చంద్రవర్మ తన తండ్రి కుటిల నీతి కుతంత్రాలకు తల ఒగ్గాడు కత్తి పట్టనే చేతగాని తాను కత్తి దూయగానే వజ్రదేహుడు అసహించుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడని ఆ విధంగా తాను మహా పరాక్రమశాలిగా రుజువై రాకుమారిని వివాహం ఆడవచ్చునని భావించాడు అంతేగాని హఠాత్తుగా కలిగిన తెగింపు వల్ల కాదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి